అందరికీ నమస్కారం. కళ్యాణం చూతము రారండిలో భాగంగా స్నాతకం అయిపోయిన తర్వాత మనం ఒకసారి ఏమేం చేయాలో చూద్దాం. స్నాతకం అయిపోయింది. వరుడు కాశీయాత్ర విరమించుకొని వివాహం చేసుకోవటానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు భోజనాల కార్యక్రమం. కానీ భోజనాలకి ఇంకా టైం ఉందిగా. ఈ లోపల పెళ్లివారికి, మన బంధువులకి ఏమన్నా వేడివేడిగా చల్ల చల్లగా, అంటే సీజన్ను బట్టి అనమాట, ఏర్పాట్లు చేయాలి. అంటే టీ, కాఫీలు, కూల్ డ్రింక్స్, రసనాలు, లేదా టేస్టీ టేస్టీ బటర్ మిల్క్, ఇట్లా ఏదో ఒకటి అనమాట, లేదా లెమన్ వాటరు, ఇవి సిద్ధం చేయాలి. ఇవన్నీ కాదండి, వాటిల్లో ఏదో ఒకటో రెండో. ఈ లోపల మనం ఒక పని చేయాలండి. అదే మంగళసూత్రాలు తేవాలి కదా. మంగళసూత్రాలు వేరే ఊళ్ళో చేయిస్తే పెళ్లి రోజున అవి తెచ్చే బాధ్యత బంధుమిత్రుల్లో ఎవరో ఒకళ్ళకి అప్పచెప్పాలి. ఎందుకంటే అవి వర వధువు ఇంట్లో కానీ వరుని ఇంట్లో కానీ నిద్ర చేయకూడదు. ఇక ఉన్న ఊళ్ళోనే దగ్గరలో అనుకోండి, వేడుకగా తేవచ్చు. ఇప్పుడు మనం ఉన్న ఊళ్ళోనే కంసాలి అతనికి, అంటే గోల్డ్ స్మిత్ దగ్గర లేదా గోల్డ్ షాప్లో ఆర్డర్ ఇచ్చామనుకోండి, అక్కడికి కొంతమంది బంధువులు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళకి మంగళసూత్రాలు తెచ్చే బాధ్యత అప్పచెప్పండి. సరదాగా వాళ్ళకి కాలక్షేపం అవుతుంది, పెళ్లి పనుల్లో వాళ్ళు పాల్గొన్నామన్న తృప్తి వాళ్ళకు ఉంటుంది, మెయిన్గా ఊరు చూసినట్లు కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ సరదాలను బట్టి ఎంతమంది అయినా వెళ్ళవచ్చు, కానీ ఖచ్చితంగా ఆరుగురు మాత్రం ఉండాలి. ఇక ఇప్పుడు మనం ఒక పళ్ళెంలో రెండు జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, ఎండు కొబ్బరి చిప్ప, తమలపాకులు, అరడజన పళ్ళు, స్వయం పాకం, దక్షిణ తాంబూలాలు, ఇవన్నీ మంగళసూత్రాలు తీసుకురావటానికి వెళ్ళే బంధువులకి ఇచ్చి కంసలి భత్తునికి ఇవ్వమని చెప్పాలి. అప్పుడు కంసలి భత్తుడు మంగళసూత్రాలకి పసుపు కుంకాలు అద్ది పూజ చేసి ఒక పెట్టెలో పెట్టి మనకిస్తాడు. వాటిని ఎట్లా తీసుకురావాలో ఇప్పుడు చెబుతాను. ఒక పసుపు రాసిన చతురస్రాకారపు దుప్పటి లేదా బెడ్షీట్ను తీసుకొని దాన్ని నలుగురు వ్యక్తులు నాలుగు మూలలా పట్టుకోవాలి. మధ్యలో ఒక వ్యక్తి అంటే దుప్పటి కింద నిలబడి ఒక చిన్న కర్రతో మధ్య భాగాన్ని పైకి ఎత్తి పట్టుకోవాలి. ఇప్పుడు అది ఒక గొడుగులాగా ఆ షేప్లో వస్తుంది. ఒక వ్యక్తి మంగళసూత్రాలు పట్టుకొని పళ్ళెంలో పెట్టుకొని ముందు మంగళ వాద్యాలు వాళ్ళు మంగళవాద్యాలు మోగిస్తున్నట్టుంటే వారి వెనక వీళ్ళందరూ వెళ్ళాలి. మంగళసూత్రాలు పట్టుకున్న వ్యక్తి పంచా ఉత్తరీయం ధరిస్తే ఇంకా బాగుంటుంది. అట్లా ధరించి ఆ మంగళసూత్రాలు పట్టుకొని ఆ గొడుగు మధ్యలో నిలబడాలి, అంటే కర్ర పట్టుకున్న అతని పక్కన అన్నమాట. ఈ కార్యక్రమాన్ని ఉదయం అయినా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు, ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు, మిట్ట మధ్యాహ్నం కాకుండా ఉంటే సరి, మంచి టైం చూడాలి.
ఈ మంగళసూత్రాలు చేయటంలో కూడా పూర్వం పూర్వం కాదు ఇప్పుడు కూడా బేడా ఎత్తు మాడా ఎత్తు అనేవాళ్ళండి. అంటే కొంచెం ఎక్కువగా ఉన్నదేమో మగపెళ్లి వారిది, కొద్దిగా తక్కువగా ఉన్నది ఆడపెళ్లి వారిది. అయితే రెండు రెండు రకాలుగా ఉంటాయని ఎవరో ఒకళ్ళే ఆ మొత్తం రెండు ఒకే రకంగా చేయించి దానికి అయ్యే ఖర్చు ఇద్దరూ పెట్టుకుంటారు అన్నమాట, మగ పెళ్ళివారు ఆడపెళ్ళివారు. కాకపోతే మగ పెళ్ళివారు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఈ విధంగా కంసలపత్తుని ఇంటి నుంచి మంగళసూత్రాలను తేవటం ఒక వేడుకగా చేసుకుంటారండి. ఇక స్నాతకం అయిపోయింది కనుక పాదుకలతో పని లేదు. ఆ పాదుకల్ని ఎవరి వద్ద నుండి తీసుకున్నామో వాళ్ళకి తిరిగి వాటిని కూడా ఒక జాకెట్ ముక్క దక్షిణ తాంబూలాలతో అందజేస్తే మంచిది. ఎందుకంటే ముహూర్తాల టైం కదా, ఎవరికైనా మరొకళ్ళకు ఉపయోగపడతాయి అవి. ఇక మధ్యాహ్నం భోజనాల దగ్గరికి వద్దాం. స్నాతకం తర్వాత భోజనాలు కనుక సాంప్రదాయబద్ధంగా ఉంటే బాగుంటుందండి. అంటే పూర్ణం బూరెలు, పులిహోర, పాయసం, బజ్జీలు ఇలా ఉంటే బాగుంటుంది. ఇది నా అభిప్రాయం మాత్రమేనండి. ఇక ఇప్పుడు ముందుగా పెళ్లివారిని భోజనాలకు ఆహ్వానించి తర్వాత మన బంధువులను కూడా ఆహ్వానించాలి. ముందుగా మగపెళ్లివారు కూర్చున్న తర్వాత మిగిలిన ప్లేసుల్లో మన మన బంధువులు కూర్చోబెట్టాలి. వాళ్ళందరికీ కూడా భోజనాలు మరలా మరలా అడిగి అడిగి వడ్డించాలి. ఒకవేళ క్యాటరింగ్ వాళ్ళు వడ్డించినా మీరు మాత్రం అందరినీ అన్నీ అందాయా లేదా, పదార్థాలు అన్నీ బాగున్నాయా లేదా అంటూ అడగాలి. అయినా ఇప్పటి ఆధునిక కాలంలో ఇలా వడ్డనలు ఎక్కడున్నాయండి, బఫే విధానమే కదా, ఎవరికి ఏమి ఇష్టమో వాళ్ళే తెచ్చుకుంటారు. ఏది ఏమైనా మన సంప్రదాయం ప్రకారం కూర్చోబెట్టి వడ్డించడమే బాగుంటుంది. కొసరి కొసరి వడ్డించటం, ఇంకొంచెం తినండి ఇంకొంచెం తినండి అంటూ సరదాగా వడ్డించటం బా చాలా బాగుంటుందండి. అది చాలా సరదాగా ఉంటుంది. భోజనాలు అయిపోయిన తర్వాత ఇక ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది విశ్రాంతి తీసుకుంటారు, కొంతమంది పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటుంటారు, కొంతమంది పేకాటలు. ఒక రెండు గంటల పాటు విశ్రాంతి అండి. మళ్ళీ మూడున్నర నాలుగు అవ్వగానే వధువు తల్లిదండ్రులు, కొడుకు కోడలు, ఇంటి ఆడపడుచు, ఇంకా కొందరు బంధువులు కలిసి మేళతాళాలతో కొన్ని స్వీట్సు, హాటు, టీ, కాఫీ మొదలగు వాటిని తీసుకొని మగపెళ్లి వారి విడిదికి వెళ్ళి వరుని తల్లికి బొట్టు పెట్టి ఇవన్నీ అందించాలి. దీన్నే పలహార పళ్ళెం అంటారండి. అంటే ఈవినింగ్ స్నాక్స్ అన్నమాట. కొన్ని చోట్ల అవి ఇచ్చేసి వచ్చేస్తే వాళ్ళే సర్వ్ చేసుకుంటారు, కొన్ని చోట్ల వీళ్ళే అందరికీ సర్వ్ చేసి రావాలి వస్తారు. ఈ విధంగా పలహారాల పని అవ్వంగానే పురోహితులు వారు నిర్ణయించిన టైమును బట్టి ఐదు గంటలకు ఎదుర్కోలు ఉంటుంది అని చెప్పి రావాలి. ఇక ఇక్కడ వధువు తరఫు వాళ్ళు ఎదుర్కోవడానికి సంబంధించిన వస్తువులన్నీ సిద్ధం చేసుకోవాలి. వంట వాళ్ళకి పానకం తయారు చేసే రెండు బిందెల్లో పోయమని చెప్పాలి. వంట వాళ్ళు పానకం తయారు చేస్తారు. ఇక్కడ పానకపు బిందెలు స్టీలువో ఇత్తడివో, స్తోమత ఉన్నవాళ్ళు వెండివో ఏవైనా సరే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఏమి కా అసలు ఏమి కావాలి మీకు అని వరుని తల్లిదండ్రులను అడిగి ఇవ్వాలి. అంటే మన ఇష్టం వచ్చినవైనా ఇవ్వచ్చు అనుకోండి, కానీ వాళ్ళని అడిగి ఇస్తే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. వెండివి కావాలా అని మాత్రం అడగండి. వాళ్ళు ఈ రోజుల్లో వెండి వద్దనే వాళ్ళు ఎట్లా ఎక్కడుంటారు? అవి ఇవ్వగలిగిన వాళ్ళు ఎట్లాగో ఇచ్చుకుంటారు. ఇక స్టీలు ఇత్తడిలోనే చాయిస్. పానకం ఇవ్వటానికి గ్లాసులు, ట్రేలు, ఇక ఆడపడుచుకు ఇచ్చే బొట్టు పెట్టె కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. అందులో వెండి కుంకుమ భరిణ అంటే బొట్టు పెట్టెలో మరి వెండి కాటికాయ, అద్దం, దువ్వెన, పౌడర్ డబ్బా, తిలకం సీసా ముఖ్యంగా పెట్టాలి. కుంకుమ భరణిలో కుంకుమ నింపి పెట్టాలి. పూర్వం ఐదు రోజుల పెళ్ళిళ్ళలో ముఖం కడిగింపు వేడుక అనేది ఉండేది. అత్తగారిని ఆడపడుచుని కూర్చోబెట్టి ముఖం కడిగేవారు. అప్పుడు ఇచ్చేవారు ఈ బొట్టు పెట్టెని ఆడపడుచుకి. కానీ ఇప్పుడు ఇవన్నీ జరగట్లేదు కదా, అందుకని ఈ సమయంలో ఆడపడుచుకి పెట్టే బట్టలతో పాటు బొట్టు పెట్టె కూడా ఇస్తున్నారు. ఇక తర్వాత ఇవి మగపెళ్ళివారు ఆడపెళ్ళివారు కూడా సర్దుకుండేవన్నమాట. ఏంటంటే పొడి పసుపు, తడి పసుపు, కుంకుమ, గంధము, పన్నీరు నింపిన పన్నీరు బుడ్డి, సెంటు సీసాలు, కర్పూరపు దండలు, కొన్ని జాకెట్ ముక్కలు, నాప్కిన్స్ సిద్ధం చేసుకోవాలి. ఈ జాకెట్ ముక్కలు, నాప్కిన్స్ స్థానంలో ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకా అరటిపళ్ళ గెల, తమలపాకులు, ఒక్కపొడి, ఇంకా వరునికి వరుని కుటుంబానికి అట్లాగే వధువు కుటుంబానికి ఇచ్చే బట్టలు, ఇంకా నిశ్చితార్థం రోజున పురోహితుల వారు రాసిన శుభలేఖలు, ప్రింట్ చేసిన శుభలేఖలు కూడా సిద్ధం చేసుకోవాలండి ఇద్దరు కూడా. ఇంకా ఎదురు బొదురుగా అంటే ఆపోజిట్ సైడ్స్లో మగపెళ్ళివారు ఆడపెళ్ళివారు కూర్చోవటానికి వీలుగా, అంటే ఒకవైపు మగపెళ్ళివారు ఒకవైపు ఆడపెళ్ళివారు కూర్చోవటానికి వీలుగా కొన్ని కుర్చీలు ఏర్పాటు చేసుకోవాలండి. చివరిగా పెళ్లిసారిగా ఐదు రకాల స్వీట్స్, ఒక్కొక్కటి కిలోనో రెండు కిలోలో వాళ్ళ దీన్ని బట్టి అన్నమాట, ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు వధువు తల్లి వరుని తల్లికి బొట్టు పెట్టి ఇవ్వాలి. ఐదు ఐదేసి చొప్పున ఐదు రకాల స్వీట్స్. మామూలుగా అయితే ఈ ఈ స్వీట్స్ పెళ్లి తంతు అంతా పూర్తయిన తర్వాత ఇస్తారు. కానీ కొంతమంది ఎదుర్కోల కోల సన్నాహాల్లోనే ఇస్తున్నారండి. ఎందుకంటే కొంతమంది బంధువులు లగ్గం కాగానే అక్షంతలు వేసి భోజనం చేసి వెళ్ళిపోతున్నారు కదండి. అటువంటి వారు సత్య సత్యనారాయణ స్వామి వ్రతానికి తర్వాత రిసెప్షన్కి రాకపోవచ్చు, రావచ్చు. అందుకని వాళ్ళకు కూడా స్వీట్స్ అందించాలి అన్న ఉద్దేశం కావచ్చండి ఈ టైంలోనే ఇవ్వటం. అప్పుడు ఇవ్వకపోతే ఇంటింటికి తిరిగి ఇవ్వటం కూడా చాలా కష్టమేనండి. ఇప్పుడు అన్నీ సిద్ధం చేసుకున్నారు కదండి. పురోహితుల వారు చెప్పిన సమయం ఆసన్నమైంది. ఇక ఎదుర్కోలు మొదలు పెడదాం.